Welcome to my channel nihi's kitchen. Mutton కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి, 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు, 4 లవంగాలు, 4 యాలకులు, 2 టమాటాలు. ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మటన్ వేసి ఒక 3 నిమిషాలు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. కట్ చేసుకున్న టొమాటోస్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. వీటన్నిటిని ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాని కర్రీలో యాడ్ చేసుకొని మరి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching. Like, share and subscribe to my channel nihi's kitchen.